సంవత్సరమంతా పుస్తకాలతో కుస్తీ పట్టే విద్యార్థులకు వేసవి సెలవులు కాస్త విడుపు. బాలబాలికల్లో దాగి ఉన్న సృజనాత్మకత శక్తిని వెలికితీయాలనే ఉద్దేశంతో జీహెచ్ఎంసీ ప్రత్యేక శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేసింది. ఆరు నుంచి పదహారేళ్ల వయసు గల పిల్లల్లో క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ముప్పై ఏడు రోజుల పాటు ప్రత్యేక సమ్మర్ క్యాంపులు ప్రారంభించింది.
వేసవి అంటేనే పిల్లలకు కొత్త కోర్సులు నేర్చుకోవడానికి ప్రత్యేక సమయమని చెప్పొచ్చు. రెండు నెలల సమయాన్ని వృధా చేసుకోకుండా భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా కొత్త కోర్సుల్ని నేర్చుకునేందుకు వేసవి ఎంతగానో ఉపయోగపడుతోంది. తల్లిదండ్రులు తమ పిల్లలకు క్రీడా నైపుణ్యంతో పాటు ఇష్టమైన అంశాల్లో శిక్షణ ఇప్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఇలాంటి వాటి పట్ల తల్లిదండ్రులు ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. అందుకే గత కొన్నేళ్లుగా జీహెచ్ఎంసీ ప్రత్యేక సమ్మర్ క్యాంపులను ఏర్పాటు చేస్తోంది. ఈసారి కూడా ఆరు నుంచి పదహారు సంవత్సరాల వయసు గల పిల్లల్లో క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ముప్పై ఏడు రోజుల పాటు ప్రత్యేక సమ్మర్ క్యాంపులు ప్రారంభించింది. ఏటా హైదరాబాద్ నగరంలో వివిధ రకాల క్రీడల్లో ప్రత్యేక శిక్షణా శిబిరాల్ని ఏర్పాటు చేస్తారు. ఈ ఏడాది కూడా నలభై నాలుగు క్రీడల్లో సమ్మర్ క్యాంపులు నిర్వహిస్తున్నామని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ పేర్కొన్నారు. క్యాంపులకు అవసరమైన స్పోర్ట్స్ మెటీరియల్ను ఆయన పరిశీలించారు. ఈ క్యాంపు కోసం ప్రత్యేకంగా ట్రైనర్స్ ను ఏర్పాటు చేశారు. ఉదయం ఆరు నుంచి తొమ్మిది వరకు, సాయంత్రం మూడు నుంచి ఆరు గంటల వరకు శిక్షణ ఇస్తున్నారు. పది నుంచి వంద రూపాయల దాకా రుసుమును ఆన్లైన్ ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. Badminton, ball badminton, basketball, boxing, cricket, football, karate, table tennis, volleyball, yoga, carrom, chess, swimming వంటి అంశాల్లో శిక్షణ ఇస్తున్నారు. ప్రత్యేకంగా వేసవి కాలంలో నిర్వహించే క్యాంపుల వల్ల పిల్లలకు క్రీడల పట్ల ఆసక్తి పెరగడమే కాకుండా శారీరకంగా, మానసికంగా దృఢంగా అవడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి.